Hello friends, welcome back to our channel. అణు సామర్థ్యం కలిగిన హైపర్సోనిక్ క్షిపణి చైనా ఇటీవల పరీక్షించింది. అయితే ఈ క్షిపణి మాత్రం లక్ష్యాన్ని చేరుకోవడంలో విఫలమైంది. చైనా పరీక్షలను అమెరికా రక్షణ వ్యవస్థ పసిగట్టలేకపోయింది. ఈ క్షిపణి పరీక్ష ఆగస్టు నెలలో జరిగినట్లు తెలుస్తోంది. బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణులను మాత్రమే పట్టుకునే సామర్థ్యం ఉండటం వల్లనే అమెరికన్ వ్యవస్థ గుర్తించలేకపోయినట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా వద్ద హైపర్సోనిక్ క్షిపణులను గుర్తించే వ్యవస్థ ఇంకా అందుబాటులోకి రాలేదు. ఈ హైపర్సోనిక్ క్షిపణిని తయారు చేయడంలో చైనా విజయం సాధిస్తే మాత్రం అది అమెరికా, జపాన్ క్షిపణి రక్షణ వ్యవస్థలకు ప్రమాదం కలిగిస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. హైపర్సోనిక్ క్షిపణి లక్ష్యం నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో పడిపోయినట్లు మీడియా వార్తలు నివేదిస్తున్నాయి. చైనా ఈ పరీక్షను పూర్తిగా గోప్యంగా ఉంచింది. పరీక్షలో విఫలమైనప్పటికీ హైపర్సోనిక్ క్షిపణి సాంకేతికతను అభివృద్ధి చేయడంలో దగ్గరలోనే ఉన్నట్లు ప్రపంచానికి చైనా చాటింది. అమెరికా, రష్యా, చైనాతో పాటు ప్రపంచంలోని ఐదు దేశాలు మాత్రమే ప్రస్తుతం హైపర్సోనిక్ ఆయుధాలను తయారు చేసే పనిలో ఉన్నాయి. చైనా రెండు వేల పంతొమ్మిదిలో తన వార్షిక కవాతులో డిఎఫ్ సెవెంటీన్ అనే పేరు గల హైపర్సోనిక్ క్షిపణి నమూనాలను ప్రదర్శించింది. న్యూక్లియర్ వార్ హెడ్లను మోస్తున్న సాధారణ బాలిస్టిక్ క్షిపణుల మాదిరిగానే హైపర్సోనిక్ క్షిపణులు కూడా ధ్వని కంటే ఐదు రెట్లు వేగంగా ప్రయాణించి లక్ష్యం చేరుతాయి. ఇవి ప్రయోగించిన తర్వాత ఆకాశంలో ఎక్కువ ఎత్తు వరకు వెళ్లి తిరిగి లక్ష్యం చేరుకోవడానికి భూమిపైకి వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడొచ్చు. Thank you for watching.